తిరుపతి జిల్లా చంద్రగిరి మండలం తొండవాడ సమీపంలో కంచికామకోటి పీఠం నిర్వహిస్తున్న సాంప్రదాయ ఇంటిగ్రేటెడ్ స్కూల్లో అదృశ్యమైన విద్యార్థినుల ఆచూకీ దొరికింది. విశాఖపట్నం జిల్లాకు చెందిన విద్యాలక్ష్మి, వర్షిణి, కడప జిల్లాకు చెందిన ప్రణతి, విజయవాడకు చెందిన స్రవంతి, విజయనగరంకు చెందిన శ్రీవల్లి గత ఆదివారం రాత్రి ప్రహరీ గోడ దూకి పరారయ్యారు. వెంటనే స్కూల్ ఇన్ఛార్జ్ పోలీసులకు ఫిర్యాదు చేశారు. తిరుపతి పోలీసులు 4 బృందాలుగా విడిపోయి మొబైల్ సిగ్నల్స్ ఆధారంగా దర్యాప్తు చేశారు. వీరు పూణేలో ఉన్నట్లు గుర్తించారు. పోలీసులు అక్కడి నుండి చంద్రగిరి తీసుకొచ్చారు.
అందరికీ తెలిసిందే, నా ఉదయం 8వ తారీఖు మే నెల 8వ తారీఖు రాత్రి 10 గంటలకి మన సాంప్రదాయ పాఠశాల తొండవాడ తిరుపతి దగ్గర నుంచి నలుగురు అమ్మాయిలు వాళ్ళ పాఠశాల నుంచి గోడ దూకి పారిపోవడం జరిగింది. అందరూ కూడా 17 సంవత్సరాలు 18 సంవత్సరాల వయసున్న వాళ్ళు నలుగురు. వీళ్ళందరూ కూడా ఇక్కడ నుంచి పారిపోవడంతో అందరికి కూడా ఒక అలర్ట్ అయిపోయినాం. అందరూ నలుగురు అమ్మాయిలు ఎక్కడికి వెళ్ళిపోయారు, నలుగురు జస్ట్ మేజర్స్, కొంతమంది ఇద్దరేమో మైనర్స్, ఇద్దరు మేజర్స్. సో వీళ్ళందరూ ఎక్కడికి వెళ్ళిపోయారు అనేది పెద్ద సమస్య. ఏదైనా అన్న జరగరాని జరుగుతుందేమో అని అందరూ కూడా భయపడి వెంటనే మా వెస్ట్ సబ్ డివిజన్ డిఎస్పి నర్సప్ప గారి ఆధ్వర్యంలో 4 టీమ్స్ వాళ్ళ స్వస్థలమైన విశాఖపట్నం, విజయవాడ, కడప, విజయనగరం పంపించడం జరిగింది. అలాగే మిగతా 3 టీమ్స్ టెక్నికల్ అనాలిసిస్ కోసం ఉపయోగించాం. సో ఇవన్నీ జరుగుతుండగా వాళ్ళ పేరెంట్స్ కూడా కనుక్కోవడం జరిగితే వాళ్ళ ఇంటికి మాత్రం వాళ్ళు రాలేదు. సో ఆ హోప్ వెళ్ళిపోయింది. సో మనం వీళ్ళు ఎక్కడికి వెళ్ళారనే సీసీ కెమెరాస్ అన్నీ కూడా ప్రయత్నిస్తే ఓన్లీ చంద్రగిరి వైపు వెళ్ళారని మాత్రమే లాస్ట్ క్లూ దొరికింది. అక్కడి నుంచి వాళ్ళ దగ్గర ఫోన్స్ లేవు మనం ట్రాక్ చేసుకోవడానికి. వీళ్ళు రేణిగుంట రైల్వే స్టేషన్కి వెళ్ళి అక్కడి నుంచి మహారాష్ట్రలోని కోల్హాపూర్కు ఏ ట్రైన్ కనపడితే ఆ ట్రైన్ ఎక్కడంతో ఆ ట్రైన్ కోల్హాపూర్ ట్రైన్ అది అక్కడికి వెళ్ళింది. అది వాళ్ళు అక్కడ దిగేసి జస్ట్ రైల్వే స్టేషన్లోనే ఉన్నారు వాళ్ళు. ఎక్కడ కూడా వీళ్ళ దగ్గర డబ్బులు లేవు. ముఖ్యంగా ఆలోచించాల్సిన విషయం, అమ్మాయిల దగ్గర డబ్బులు లేదు. డబ్బులు లేకపోయినా కూడా వాళ్ళు అంత ధైర్యంగా వెళ్ళిపోయారు, మూర్ఖత్వంతో వెళ్ళిపోయారు వాళ్ళు. అక్కడ రైల్వే స్టేషన్లోనే తెల్లవారుజామున వరకు ఉండి అక్కడి నుంచి ముంబైకి పోవాలని ప్రయత్నించారు. సో దాంట్లో భాగంగా వాళ్ళు వాళ్ళ బంధువులు ఒక అబ్బాయికి ఫోన్ చేసి ఒక 1000 రూపాయలు వేయించుకున్నారు. సో ఆ వేయించుకోవడం అనేది మనకి క్లూ వచ్చింది వాళ్ళు అక్కడ ఉన్నట్టు. సో అక్కడి నుంచి వాళ్ళు ముంబై పోవడానికి 10వ తారీఖు పొద్దున్నే రైల్వే స్టేషన్కి వెళ్ళిపోయారు. కానీ అక్కడ ట్రైన్స్ లేకపోవడంతో అక్కడ ఒక తెలుగు అతను రైల్వేలో పనిచేస్తుంటే అతను దగ్గర నైట్ 8:45 వరకు ఉండి టికెట్ రిజర్వ్ చేసుకుని అక్కడ నుంచి ముంబై వెళ్ళారు. ముంబై వెళ్ళిన తర్వాత కూడా వాళ్ళ దగ్గర అంత పెద్ద నగరంలో ఉండడానికి